నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్టు. ఫలితాలు మీరు చూసుకోండి, ఎక్కడైనా పంచాంగం కొనుక్కున్న దాంట్లో మనం చూసుకోవచ్చు. ఈ సింహరాశికి ఎట్లా ఉంది, కన్యారాశికి ఎట్లా ఉంది, తులారాశికి ఎట్లా ఉంది, అది అన్నది రాస్తారు. కాకపోతే ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది, మీరే అబ్జర్వ్ చేయొచ్చు. అందుకని రాశి ఫలాన్ని నేను పెద్ద రికమెండ్ చేయను. బట్ రాశి వారికి రెమెడీస్ మనం ప్రతి సంవత్సరం ఉగాదికి చెప్తూనే ఉంటాం. ఎందుకంటే రాశి ఫలితాలు అనేది మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటే రిజల్ట్ ఇస్తాయి తప్ప ఓ దాంట్లో ఉన్నాయన్నీ జరిగిపోతాయంటే మీరే చెక్ చేసుకోండి మీ రాశికి లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది పంచాంగంలో, అవి ఎంతవరకు మీ జీవితంలో జరిగాయి ఒకసారి మీరు మళ్ళీ మీరు క్వశ్చన్ వేసుకొని చూడండి. అదే ఒకవేళ జన్మజాతకాన్ని చూపించుకొని మీరు వెళ్ళి ఉంటే ఏమో మీకు శుక్రమహాదశ జరుగుతుందో లేదా మంచిగా వృషభ రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న చంద్రుడి యొక్క మహాదశ జరుగుతుందో తెలియదు మీకు. పాపం టైం అంతా వేస్ట్ అయిపోతుంది. లాస్ట్ మినిట్లో వస్తారు, గురుగారు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుందని. అందుకని ఏంటంటే చాలామంది కొంతమందికి దశాంతర్దశ మంచిగా ఉన్న ఆ గ్రహస్థితి ఉచ్చస్థితిలో ఉన్నా కానీ ఫలితాన్ని ఎందుకు రావు అంటే ఒకటి ఇంట్లో ఒకటి వాస్తు దోషము, లేదంటేనేమో వీళ్ళు ఉండటమే రాంగ్ డైరెక్షన్లో ఉండటం, ఆ డైరెక్షన్ వీళ్ళకి కలిసి రాకపోవటం, అలాంటి అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండకపోవటం, ఆ దశాంతర దశ అంతర్ మొత్తం కూడా వేస్ట్ అయిపోవటం, అలాంటి ఎంతో మంది క్లయింట్స్ మనం చూసాం. కాబట్టి ప్రతి సంవత్సరం మనం చెప్తుంటాం రాశి ఫలాలు కాదు మనకి, మన జీవితాన్ని మన పరమేశ్వరుడు మనను ఒక టైంలో పుట్టించాడు అంటే ఒక కర్మ అనేది నిర్ణయం అయిపోయింది, ఆ జాతకం అనేది అప్పుడు ప్రిపేర్ అయిపోయింది, దాంట్లో ఉన్న గ్రహస్థితిని మనం ఎక్కడ మార్చలేం. కాకపోతే ప్రభావాన్ని మనం తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయగలుగుతాం, అదే మన చేతిలో ఉంది తప్ప నీ రాశికి ఇట్లా ఉంది ఈ సంవత్సరం ఇట్లా ఉంది అంటే కాదు, అది అది గోచారరీత్యా నడుస్తూనే ఉంటుంది. కానీ లైఫ్లో జన్మజాతకం మొత్తంలో కూడా జరిగేది ఏంటి అంటే నీ జన్మజాతకంలో నడుస్తున్న దశాంతర్దశ బట్టి తప్ప రాశి ఫలాలల్లో ఏమి ఉండదు. కాకపోతే రాశికి సంబంధించిన మనం పరిహారం మనం చెప్తాం, అవి చేసుకొని కూడా లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనం చెప్పినప్పుడు చేసి చూడండి, ఈ సంవత్సరం మొత్తం కొంచెం బెనిఫిట్ ఉంటుంది. చాలామంది వాళ్ళు చేసుకొని మనకు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మనం ప్రతి సంవత్సరం కూడా మనం కొన్ని పరిష్కారాలు చెప్తాం, అవి చేసుకోండి, తప్పకుండా రాశి వారికి బెనిఫిట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే కన్యారాశి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్యారాశి వారు అన్న దగ్గర ఇప్పుడు ఈ సంవత్సరం మీకు పంచాంగాలు చూసుకోండి కన్యారాశికి ఎట్లా ఉందో, మనం చెప్పే రెమెడీ కూడా చేసి చూడండి. కన్యారాశి వారు ఏంటంటే ప్రతినిత్యం కూడా బుధవారం శుక్రవారం సూర్యాస్తమయం అయిన తర్వాత బిల్వదళం చెట్టు అంటాం కదా, బిల్వదళం చెట్టు దగ్గర చెట్టు కింద నెయ్యితో దీపం పెట్టేసి మీరు ఏదైతే ఇష్టంగా నై మీరు తినే వస్తువు ఏదైతే ఉందో అది అక్కడ నైవేద్యంగా పెట్టండి ప్రతి బుధ శుక్రవారం రోజు. అలాగే ప్రతి శనివారం రోజు కూడా మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామికి ఏం చేయాలంటే మంచిది ఒకటి మిట్టపాన్ స్వీట్ అంటే తాంబూలం అంటాం, కానీ ఇప్పుడు మనం తాంబూలం ఇంట్లో అప్పట్లో ప్రిపేర్ చేసేటట్లేదు. సున్నం తీసుకొచ్చి పెట్టి ఒక్కలు అవన్నీ మనం అప్పట్లో కట్ చేసుకొని మనం ఇంట్లో మంచి తాంబూలం ప్రిపేర్ చేసేది, కానీ ఇప్పుడు చేయలేకపోతున్నాం. ఒకవేళ చేయగలుగుతారంటే చేయండి, మంచి మీరు ఇంట్లోనే ఆ స్వీట్ కానీ తెచ్చి మీరే ఒక పాన్ ఒకటి చేయాలి అనుకుంటే చేయొచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మంచి కలకత్తా పాన్ ఒకటి కట్టిపించి శనివారం రోజు ఆంజనేయ స్వామికి నీ మనసులోని కోరిక కోరుకొని అది తాంబూలంలాగా ఆయనకు సమర్పించేసి నీ మనసులోని కోరిక ఏదైతుందో కోరుకో. అక్కడ ఆ రోజు పర్టికులర్ ఏంటంటే ఆ రోజు బెల్లమన్నం కానీ అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచినట్టయితే ఈ కన్యారాశి వారికి సంవత్సరం కూడా ఏ పనులలో ఆటంకాలు అనే దగ్గరకు రావు. ప్రతినిత్యం కూడా వాళ్ళు అనుకుంటున్న పని సక్సెస్ఫుల్ మనకు తిరుగు లేకుండా ఉంటుంది మనకి, ఎవరికైతే కన్యారాశి వారికి. దాంతోపాటు కుదిరితే ఏంటంటే ఈ సంవత్సరంలో ఒక నెలకైనా సరే కానీ, నెలకు లేదంటేనేమో మీరు ఒక టూ మంత్స్కి ఒకసారి అయినా సరే కానీ ఎవరికైనా సరే కానీ పేదవాళ్ళకి కానీ లేదా మీ దగ్గర ఉన్న వర్కర్స్కి కానీ వాళ్ళకి కొంచెం చెప్పులు కొనిపించడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి కొనిపించండి మీ డబ్బులతోటి వాళ్ళకి, మీ వర్కర్స్ కానీ లేదా రోడ్డు మీద ఉన్న బెగ్గర్స్ కానీ ఎవరికైనా సరే కానీ వాళ్ళకి ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. అలాగే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మనకి బాబా గుడి కానీ అంటే గురువు స్వరూపాలు ఎవరైనా బాబా కానీ రాఘవేంద్ర స్వామి ఎవరైనా సరే టెంపుల్ అక్కడ ఉంది అంటే అక్కడ పరిసర ప్రాంతాలలో గోశాలు ఉంటే అక్కడ గోశాలలో ఏం చేయండి అంటే అక్కడ మనకి మనకి మనం వాళ్ళకి కొంచెం ఫుడ్ గడ్డి ఎండుగడ్డి కాకుండా వేరేది మనకి వాళ్ళు కట్ చేసేది వేస్తారు కొంచెం, అది అలాంటిది ఏదన్నా మీరు అక్కడ సర్వ్ చేయగలిగితే చాలా మంచిది. లేదు అనుకుంటేనేమో గడ్డి మీరు అక్కడ సర్వ్ సర్వ్ చేసినా సరిపోతుంది కన్యారాశి వారు. లేదు అంటే వాళ్ళకి స్పెషల్గా మనకి చెరుకు గడలు కానీ అట్లా కట్ చేసి వాళ్ళకి వేస్తారు చెరుకు గడలు, అట్లాంటిది మీరు ఏమైనా ఇవ్వగలిగితే ప్రయత్నం చేయండి. చెరుకు గడలతో పాటు కొంచెం గడ్డి కూడా మీరు ప్రిపేర్ చేసి ఇవ్వగలిగితే ఏమవుతుందంటే, ఇప్పుడు గడ్డి నేను ప్రతిసారి గడ్డి ఎందుకు చెప్తున్నాను అది కూడా చెప్తాను రీజన్. పచ్చగడ్డి ఏంటంటే బుధుడిని కుజుడిని రిప్రజెంట్ చేస్తుంది, ఎండుగడ్డి ఏంటంటే గురువు అలాగే కేతుని రిప్రజెంట్ చేస్తుంది. సో వీళ్ళ వీళ్ళకి ఏమవుతుందంటే పచ్చగడ్డితో పాటు చెరుకుగడ్డలు భూమి నుంచి వచ్చిన ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే కుజ అంగారక యోగం ఏవైతే ఉందో అది బ్యాలెన్స్ అయిపోతుంది. అది నెగిటివ్ నుంచి పాజిటివ్ రిజల్ట్ ఇచ్చింది అంటే చాలామందికి ఏంటంటే ఉన్నట్టుండి హెల్త్ ఇష్యూస్ రావటం, వెహికల్ యాక్సిడెంట్స్ జరగటం, ఉన్నట్టుండి చుట్టాలలో గొడవలు జరగటం, ఫ్రెండ్స్ ఉన్నట్టుండి పైసల దగ్గర మోసం చేయటం, ఇలాంటి అందరికి కూడా ఇదే రెమెడీ చెప్తాం మనం. ఏదైతే చెరుకుగడ్డలతో పాటు పచ్చగడ్డిని గోశాలలో వేయించినట్టయితే అది కూడా గురువులు ఏదైనా సరే కానీ బాబా టెంపుల్, రాఘవేంద్ర స్వామి టెంపుల్ అక్కడ ఇచ్చినట్టయితే అది మనకి మంచి రాహుని, కుజుణ్ణి, గురువుని, కేతువుని వీళ్ళని నలుగురిని కూడా ఒక ప్లస్ పాయింట్లోకి తీసుకొచ్చి వాళ్ళ నుంచి వచ్చే మనకు శుభ ఫలితాలు. ఇప్పుడు గురువు ఏమిస్తాడు? సంఘంలో పేరు, ప్రఖ్యాత, ధనము, ప్రమోషను, ఇంక్రిమెంటు, ఫారెన్ ట్రిప్పు, ఇవన్నీ కూడా గురువే. కేతు ఏంటిది? అకాలంగా ధనప్రాప్తి, అలాగే రిలేషన్లో మంచి వాళ్ళతో రిలేషన్ కానివ్వండి, ఆకర్షణ శక్తి పెంచుతాడు, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. రాహు పనులలో డిలే ఎక్కువ కావటానికి కారణం రాహు. అలాగే కుజుడు అధికార ప్రాప్తిని ఇస్తాడు, వివాహాన్ని చేపిస్తాడు, ప్రాపర్టీ ఇప్పిస్తాడు. సో ఇలా మనం చెప్పే ప్రతి రెమెడీలో కూడా ఒక అంతరార్థం ఉంటుంది. అందుకనే మనం ఫస్ట్ నేను అనలైజ్ చేసుకున్న తర్వాత పొజిషన్ బట్టే ఒక మూడో నాలుగో రెమెడీస్ మనం ఒక రాశి వారికి తీసుకురావటం జరుగుతుంది. కాబట్టి కన్యా రాశి వారు ఈ రెమెడీస్ చేసుకొని రెండు వేల ఇరవై నాలుగు తప్పకుండా ఆ అదృష్టాన్ని అదృష్టవంతులుగా మారి ఈ సంవత్సరం మంచి సక్సెస్ పొందాలని కోరుకుంటున్నాను.